అన్నా నేను ప్రేమలో ఉన్నాను, ఒక నిమిషం.
తీహార్ జైలు నుంచి కాసేపట్లో విడుదల కానున్నారు ఎమ్మెల్సీ కవిత. లిక్కర్ కేసులో కవితకు రిలీజ్ వారెంట్ ఇచ్చింది ట్రయల్ కోర్టు. కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించిన షూరిటీ బాండ్లను స్వీకరించి కవితకు విడుదల చేయాలని వారెంట్ ఇచ్చింది. కవిత విడుదలకు ప్రాసెస్ జరుగుతోంది. జైలు నుంచి విడుదలైన తర్వాత ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉండనున్నారు కవిత, కేటీఆర్, హరీష్ రావు. రేపు సీబీఐ ఛార్జ్షీట్పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. ఆ విచారణకు కవిత హాజరవుతారు. ఆ తర్వాత హైదరాబాద్కి చేరుకుంటారు కవిత. ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కింది. ఈడీ, సీబీఐ రెండు కేసుల్లో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ని మంజూరు చేసింది. 5.5 నెలల తర్వాత కవిత బెయిల్పై విడుదల కానున్నారు. కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో దాదాపు గంటన్నర పాటు వాదనలు జరిగాయి. జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథుల ధర్మాసనం ఇరువైపులా వాదనలు వింది. కవిత తరపున ముకుల్ రోహిత్గి, ఈడీ, సీబీఐ తరపున additional solicitor general SV Raju వాదనలు వినిపించారు. బెయిల్ ఇవ్వాల్సిందేనని రోహిత్గి, ఇవ్వొద్దంటూ రాజు పోటాపోటీ వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న కోర్టు కవితకు బెయిల్ని మంజూరు చేసింది. దీంతో 166 రోజుల తర్వాత ఆమెకు ఊరట దక్కింది. తీహార్ జైలు నుంచి కాసేపట్లో విడుదల కానున్నారు ఎమ్మెల్సీ కవిత. లిక్కర్ కేసులో కవితకు రిలీజ్ వారెంట్ ఇచ్చింది ట్రయల్ కోర్టు. కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించిన షూరిటీ బాండ్లను స్వీకరించిన తర్వాత కవితకు విడుదల చేయాలంటూ వారెంట్ ఇచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు.
ఎస్ అక్షయ, మరికొద్ది సేపట్లో తీహార్ జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత బెయిల్పై విడుదల కాబోతున్నారు. సో ఈరోజు సుప్రీంకోర్టు ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు చేసింది లిక్కర్ కేసులో. సో మనం చూడొచ్చు, ఏదైతే తీహార్ జైలు ముందున్నటువంటి పరిసర ప్రాంతాలను మొత్తం ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి కేంద్రీయ కారాగార్ తిహాడ్ అని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇదే తీహార్ జైల్. సో తీహార్ జైల్లో అంటే ఏ విధంగానైతే మొత్తం 166 రోజుల పాటు కవిత జైల్లో ఉన్నారు. అంటే ఈడీ కస్టడీ 10 రోజులు, ఆ తర్వాత 3 రోజుల పాటు సిబిఐ కస్టడీ మినహా మిగతా మొత్తం రోజులు తీహార్ జైల్లోనే కవిత ఉన్నారు, లిక్కర్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా. సో కవితకు సంబంధించి ఈరోజు ఏ విధంగానైతే సుప్రీంకోర్టులో అటు బెయిల్ మంజూరు చేయడం, సో ఆ తర్వాత ఏదైతే ట్రయల్ కోర్టుగా ఉన్నటువంటి రౌజ్ ఎవెన్యూ కోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి మొత్తం కూడా విచారణ జరుపుతుంది ట్రయల్ కోర్టే. So trial court release warrant కూడా జారీ చేసింది. రిలీజ్ వారెంట్ జారీ చేయాలంటే ముందుగా ఇద్దరు షూరిటీ సంతకాలు పెట్టడంతో పాటు ఏదైతే ఒక్కొక్క కేసులో అంటే ఈడీ కేసు ఉంది, సిబిఐ కేసు ఉంది, ఈ రెండు కేసుల్లో వేరువేరుగా 10 లక్షల రూపాయల బాండ్స్ను కూడా ఏదైతే బెయిల్ బాండ్స్ను సమర్పించాల్సి ఉంటుంది. అదంతా పూర్తయింది. సో ఫైనల్గా special court judge Kaveri Baweja Kavitha రిలీజ్కు release వారెంట్ను అందజేశారు కవిత భర్తకు. దాంతోపాటు తీహార్ జైలు అధికారులకు కూడా అది మెయిల్ రూపంలో వచ్చినట్టుగా తెలుస్తుంది. సో మరికొద్ది సేపట్లో కవితను విడుదల చేసే అవకాశం ఉంది. అయితే జైల్లో కూడా దాదాపు అంటే గంట నుంచి 2 గంటల పాటు కొంత ఈ విడుదలయ్యే ప్రాసెస్కు కొంత టైం పడుతుంది. జైలు మాన్యువల్ ప్రకారం ఎవరైతే లోపల నిందితులుగా కానీ ఖైదీలు కానీ ఉన్నటువంటి వాళ్ళను పూర్తిగా వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకు సంబంధించినటువంటి ఎప్పుడైతే జైల్లోకి వెళ్తున్నటువంటి క్రమంలో వాళ్ళ వస్తువులు కానీ ఏమైనా అటు జైలు అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఉంటే వాటన్నిటిని కూడా వాళ్ళకు తిరిగిస్తారు. సో ఫైనల్గా కవిత మరికొద్ది సేపట్లో బయటికి రాబోతున్నారు. సో ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో సంచలన తీర్పు ఇచ్చారని చెప్పుకోవచ్చు. ముందుగా ట్రయల్ కోర్టు, ఆ తర్వాత ఢిల్లీ హైకోర్టు, ఈ రెండు కోర్టులు కూడా కవితకు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించాయి. పైగా ఢిల్లీ హైకోర్టు అయితే ఏకంగా కవితను సామాన్య మహిళగా చూడలేము, ఎందుకంటే తను చదువుకున్నారు, ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా కూడా ఉన్నారని చెప్పి స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ విషయాలన్నింటినీ కూడా తప్పుపట్టింది సుప్రీంకోర్టు. ఫైనల్గా ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను పూర్తిగా కూడా తిరస్కరిస్తూ ఫైనల్గా సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఇప్పటికే అంటే మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్, దాంతోపాటు హరీష్ రావు, మిగతా బీఆర్ఎస్ నేతలందరూ కూడా తీహార్ జైలుకు చేరుకుంటున్నారు. సో లోపల ఏదైతే తీహార్ జైల్ మాన్యువల్ ప్రకారం విడుదలకు కావాల్సినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో అది జరుగుతుంది. అనంతరం కవిత 7 గంటల తర్వాత ఏ క్షణాన్నైనా బయటికి వస్తారు. బయటికి వచ్చే ముందు తను బయటికి రాగానే మొదట అందరితో కూడా అంటే మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. సో కొంత ఉత్కంఠగానే ఎదురు చూస్తారు, ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది, నిజంగా కవితకు బెయిల్ వస్తుందా లేదా అనే ఒక టెన్షన్ అయితే అందరిలో కనిపించింది. ఫైనల్గా సుప్రీంకోర్టు తీర్పుతో ఇప్పుడు బీఆర్ఎస్ నేతలంతా కూడా ఊరట లభించినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అక్షయ
రాజు, సుప్రీంకోర్టులో ఇరుపక్షాల వాదనలు ఏ విధంగా జరిగాయంటారు? కోర్టు ఎటువంటి ఆంక్షలు ఏమైనా పెట్టిందా కవితకి?
ఎస్, కవితను ఏ విధంగానైతే లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈడీ, సిబిఐలు ఈ రెండు దర్యాప్తు సంస్థలు కేసు నమోదు చేశాయి. మొదట కవితను ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ PMLA చట్టం కింద మార్చి 15వ తేదీన హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొచ్చారు. సో ఇక ఆ తర్వాత మళ్ళీ రేపు కవిత ఢిల్లీకి వెళ్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇప్పుడున్నటువంటి క్రమంలో ఓవరాల్గా కూడా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిస్థితులు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో అటు అంటే అందులో జరిగినటువంటి వాదనలు కనుక మనం పూర్తిగా పరిశీలిస్తే ప్రత్యేకంగా అంటే కవిత ఫోన్లను మొత్తం కూడా ఆ ఫోన్లలో ఉన్నటువంటి డాటాను, సాక్ష్యాలను మాయం చేశారని చెప్పి ఈడీ తరపున కావచ్చు, సిబిఐ తరపున, అటు దర్యాప్తు సంస్థల తరపున వాదనలు వినిపించినటువంటి ఎస్పీ రాజు స్పష్టం చేశారు. కానీ తమ ఫోన్లు వాడిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వడం కామన్, అంతేకాదు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాటిని ఫార్మేట్ చేసి ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఫాలో అవుతుంటారు. అలా ప్రతి ఒక్కరూ కూడా తమ ఫోన్లను మారుస్తున్నటువంటి క్రమంలో చేస్తూ ఉంటారనే విషయాన్ని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక దాంతోపాటు ప్రత్యేకంగా చూస్తే ఏదైతే ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సౌత్ గ్రూప్ ఒక 100 కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేసింది. సో ఆ 100 కోట్ల రూపాయల ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టారనేటువంటి అంశం కూడా ఉంది. సో సౌత్ group 100 కోట్లు అంటున్నారు, కానీ ఆ 100 కోట్ల రూపాయలను ఎక్కడ కూడా రికవరీ చేయలేదు.
Right
ఇదంతా కూడా కావాలనే కేసు పెట్టారని చెప్పి ముకుల్ రోహిత్గి ప్రత్యేకంగా కవిత తరపున వాదనలు వినిపించారు. ఇంకా దాంతోపాటు ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాగుంట శ్రీనివాసులు, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా కవితకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇతర సాక్షులుగా అంటే ఎవరైతే తమ స్టేట్మెంట్స్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా కవిత పేరు చెప్పారని చెప్పారు. కానీ అతను కూడా కేసులో ఉన్నప్పుడు అతన్ని సాక్షిగా ఎలా తీసుకున్నారు, అతన్ని నిందితుడిగా ఎందుకు చేర్చలేదు, అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదనే విషయం పైన కూడా కోర్టు ప్రశ్నించడం జరిగింది. ఈ కేసులో పారదర్శకత లేదు అనే అంశాన్ని కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపించింది.
right
ఫైనల్ గా కవిత బెయిల్కు అర్హురాలు, తను ఎక్కడికి పారిపోరు. సో ఖచ్చితంగా తను ఏ విధంగానైతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అటు ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది. దర్యాప్తు సంస్థలు కూడా ఏదైనా నోటీస్ ఇచ్చి పిలిస్తే హాజరు కావాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ను సరెండర్ చేయాలి అంటూ కొన్ని ప్రత్యేకంగా కండిషన్స్ పెట్టి ఫైనల్గా కవితకైతే బెయిల్ ఇచ్చారు. అక్షయ.
okay Raju.